Shri గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ జూదంలో సర్వము కోల్పోయినటువంటి వాళ్ళై ఆ పందెము అనుద్యోతంలో వేసినటువంటి పందెం యొక్క ఒడంబడిక ప్రకారం pandavas వనవాసం చేయడానికి వెళ్ళారు. ద్రౌపదితో కలిసినటువంటి వాళ్ళై ధౌమ్యుడు, తమ పురోహితుడైనటువంటి ధౌమ్యుడు కూడా వెంటరాగా, కొంతమంది బ్రాహ్మణులు కూడా అనుసరిస్తూ ఉండగా వాళ్ళు వనవాసానికి వెళ్ళారు. అక్కడ ఆ బ్రాహ్మణులందరినీ కూడా dharmaraju చెప్పాడు, మీరు నాతో రావడం అనేటువంటిది శ్రేయస్కరం కాదు. నేను ఇప్పుడు రాజ్యాన్ని కోల్పోయాను, సంపదను కోల్పోయాను, మీ అందరికీ తగినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయలేనటువంటి స్థితిలో ఉన్నాను కాబట్టి మీరు హాయిగా నగరంలోనే ఉండండి తప్ప నాతో రావద్దు అని వాళ్ళని కోరాడు. కోరితే అప్పుడు వాళ్ళందరూ చెప్పారు, మేము ధర్మాన్ని తప్పకుండా ఉండేటువంటి ధర్మవర్తనుడు అయినటువంటి నీతోటే ఉండాలని మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా మా యొక్క పోషణ గురించి కానీ మా యొక్క వ్యవస్థ గురించి కానీ నీవు ఎంత మాత్రము కూడా ఆలోచించవలసిన అవసరం లేదు, దాని వ్యవస్థను మేమే ఏర్పాటు చేసుకుంటాము అని కూడా చెప్పారు. అప్పుడు dharmaraju మిక్కిలి చింతాక్రాంతుడయ్యాడు. అయ్యో, నా కోసం వస్తున్నటువంటి బ్రాహ్మణుల యొక్క వ్యవస్థ నేను చేయలేకపోతే ఇంతకంటా అపకీర్తి నాకు ఇంకేముంటుంది అని అప్పుడు బాధతోటి ధౌమ్యుడిని అడిగాడు, ఏం చెయ్యాలి నేను ఇటువంటి పరిస్థితుల్లో అంటే, అప్పుడు ధౌమ్యుడు చెప్పాడు, ఈ జగత్తుకంతటికీ కూడా ఆహార ప్రదాత అయినటువంటి ప్రాణదాత అయినటువంటి వాడు సూర్యుడు. అటువంటి సూర్య భగవానుణ్ణి నువ్వు ఆరాధించవయ్యా. అందువలన నీకు ఒక శ్రేష్టమైనటువంటి రహస్యమైనటువంటి సూర్యస్తుతిని, నూట ఎనిమిది నామములతో కూడినటువంటి సూర్యస్తుతిని నీకు చెప్తాను నేను అని ఆ ధౌమ్యుడు సూర్యుని యొక్క నూట ఎనిమిది నామాలతో కూడినటువంటి ఒక స్తోత్రాన్ని ఆ యుధిష్ఠిరుడికి ఉపదేశం చేశాడు. అప్పుడు ఆ ధౌమ్యుని యొక్క ఆదేశం ప్రకారము yudhistara వెంటనే శుచిర్భూతుడై ఎంతో నిష్ఠతోటి ప్రత్యక్ష నారాయణుడైనటువంటి ఆ సూర్య భగవానుణ్ణి స్తుతించడానికి పవిత్రుడై వచ్చి ఆ సూర్య భగవానుణ్ణి స్తోత్రం చేస్తూ ఆ సూర్య భగవానుడి గురించి ఈ విధంగా ఆయనతోటి ఈ విధంగా ప్రార్థన చేస్తూ చెబుతున్నాడు. త్వాం ఇంద్రమాహుస్త్వం రుద్రః త్వం విష్ణు త్వం ప్రజాపతి త్వం అగ్ని త్వం మనః సూక్ష్మం ప్రభుస్త్వం బ్రహ్మశాశ్వతం. ఓ మహానుభావ, నువ్వే ఇంద్రుడువయ్యా, రుద్రుడువు, విష్ణువు, ప్రజాపతివి, అగ్నివి, నువ్వే సూక్ష్మమైనటువంటి మనస్సువి, నువ్వే సర్వవ్యాపకుడవు, నువ్వు శాశ్వతమైనటువంటి బ్రహ్మవని కూడా చెబుతారు. త్వం హంస సవితా భాను అంశుమాలి వృషాకపి వివస్వాన్ మిహిరః పూషామిత్రో ధర్మస్తథైవ చ సహస్రరశ్మిరాదిత్యః తపనః త్వం గవామృతిః మార్తండో అర్కో రవిః సూర్యః శరణ్యో దినకృత తథా దివాకరః సప్తసప్తిః ధామకేశీ విరోచనః ఆశుగామి తమోఘ్నశ్చ హరితాస్వశ్చ కీర్త్యసే అని నీకు అనేకములైనటువంటి పేర్లయ్యా. నువ్వు శుద్ధ బ్రహ్మస్వరూపుడమైనటువంటి హంసవు నువ్వు. అలాగే సవిత అంటారు నిన్ను, భానుడువు, అంశుమాలివి, వృషాకపివి, వివస్వంతుడవు, మిహిరుడవు, పూష, మిత్రుడు, ధర్ముడు, సహస్రరశ్మి, ఆదిత్యుడు, తపనుడు, గవాంపతి, మార్తాండు, అర్కుడు, రవి, సూర్యుడు, దినకర్త, దివాకరుడు, సప్తసప్తి, ధామకేశి, విరోచనుడు, ఆశుగామి, తమోఘ్నుడు, హరితాశ్వుడు అని ఇవన్నీ కూడా నీ నామధేయాలేనయ్యా. ఈ విధంగా నువ్వు కీర్తింపబడుతూ ఉంటావు. సప్తమ్యాం అథవా షష్ఠ్యాం భక్త్యా పూజాం కరోతి యః అనిర్వణ్ణో అనహంకారి తం లక్ష్మీర్భజతే వరం అని చెబుతారు. నిర్వేదము అహంకారము లేకుండా, ఏ విధమైనటువంటి నిర్వేదము లేకుండా, ఏ విధమైన అహంకారం నేను చేస్తున్నాను అనేటువంటి భావన ఎప్పుడూ భగవంతుడికి పూజ చేసేటప్పుడు ఉండకూడదు. ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం తప్ప మనం నేను ఈ పూజ చేశాను, నేను ఈ యజ్ఞం చేస్తున్నాను, నేను ఇదంతా చేస్తున్నాను అనేటువంటి అహంకారం ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గర ప్రవర్తింప చేయవలసినటువంటి అవసరం ఎంత మాత్రమూ లేదు. అందువలన అహంకారాన్ని పూర్తిగా వదిలిపెట్టి దాసత్వ భావనతో ఉండాలి భగవంతుడి దగ్గర. అందువలన అలాగా నిర్వేదము అహంకారము లేకుండా సప్తమి నాడు కానీ షష్ఠి నాడు కానీ నిన్ను పూజించినటువంటి వాడికి సంపద కలుగుతుందంటారు. న తేషాం ఆపదః సంతి నాథయో వ్యాధయస్తథా ఏ తవ అనన్య మనసః కుర్వంతి అర్చన వందనం. అనన్య మనస్కులై అంటే వేరొక భావనలు ఏమీ లేకుండా కేవలము నిన్నే మనస్సులో ధ్యానం చేసుకుంటూ నీ యందే హృదయమంతా ఉంచి నీ యందే చే మనస్సును ఉంచి ఎవరైతే నిన్ను పూజించి నమస్కరిస్తూ ఉంటారో వాళ్ళకి ఆపదలు కానీ ఆధులు కానీ వ్యాధులు కానీ, ఆధులంటే మానసికమైనటువంటి రోగములు, వ్యాధులంటే శరీరానికి వచ్చేటువంటివి. ఈ విధంగా శారీరకమైన మానసికమైనటువంటి ఏ రోగాలు కూడా కలగవు. సర్వరోగైర్విరహితాః సర్వపాప వివర్జితాః త్వద్భావ భక్తాః సుఖినః భవంతి చిరజీవినః. హృదయపూర్వకంగా భక్తులైనటువంటి వాళ్ళు ఎవరైతే నిన్ను ఇట్లా ప్రార్థన చేస్తూ ఉంటారో వాళ్ళు సమస్త రోగాల నుండి విముక్తులవుతారు, పాపాలన్నిటి నుండి కూడా విముక్తులవుతారు, చిరంజీవులే సుఖంగా ఉంటారు వాళ్ళు. త్వం మమ ఆపన్న కామస్య సర్వాతిథ్యం చికీర్షతః అన్నం అన్నపతే దాతుం అభితః శ్రద్ధయార్హసి. అందువలన ఓ సూర్య భగవానుడా, అన్నపతి అంటారు, అందరికీ కూడా ఆహారాన్ని ఇచ్చినటువంటి వాడు నువ్వే. అందువలన ఓ అన్నపతి, ఆహారదాత, శ్రద్ధగా అందరికీ ఆతిథ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. అందువలన ఆపత్కాలంలో, ఎందుకంటే ఏ విధమైనటువంటి సంభారాలు లేనటువంటి స్థితిలో ఉన్నాను నేను, ఇప్పుడు సంపదనంతా కోల్పోయాను. అందువలన ఆపత్కాలంలో వేడుతున్నటువంటి నాకు నువ్వు అన్నం ఇవ్వడానికి తగినటువంటి వాడవు. ఏచతే అనుచరాహ సర్వే పాదోపాంతం సమాశ్రితాః మాఠరారుణ దండాద్యాహ తాంస్తాన్ వందే అసనిక్షుభాన్. నీ పాదాల్ని ఆశ్రయించి ఉన్నటువంటి మాఠరుడు, అరుణుడు, దండాది అనుచరులందరూ ఉన్నారు నీకు. అటువంటి అనుచరుల్ని, అలాగే విద్యుత్తుని ప్రసరింపజేయగలిగినటువంటి వాళ్ళందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. నీకే కాదు, నీ అనుచరులందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నానయ్యా. క్షుభయా సహితా మైత్రి యాశ్చాన్యా భూతమాతరః తాశ్చ సర్వా నమస్యామి పాతు మాం శరణాగతం. అలాగే ఆ క్షుభతో పాటు, అంటే ఆ విద్యుత్తుతో పాటుగా ఉన్న మైత్రీదేవి, గౌరీ, పద్మ మున్నగు భూతమాతలందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. శరణాగతుడినైనటువంటి నన్ను రక్షించండి అని దీనముగా అనన్య మనస్కుడై ఆ భగవంతుడిని హృదయంలో నింపుకున్నటువంటి వాడై ఆ ధౌమ్యుడు ఉపదేశించినటువంటి స్తోత్రాన్ని ఎంతో భక్తిగా ఆ yudhistara స్తుతించి ఆ సూర్య భగవాన్ని ఈ విధంగా వేడుకున్నాడు. వేడుకుండేటప్పటికీ ఏవం స్తుతో మహారాజా భాస్కరో లోకభావన తతో దివాకర ప్రీత దర్శయామాస పాండవం. ఎప్పుడైతే ఇంత భక్తిగా శ్రద్ధగా ఎంతో పవిత్రుడయ్యి yudhistara అనన్య మనస్కుడే ఆ సూర్య భగవాన్ని ప్రార్థించాడో అప్పుడు వెంటనే లోకభావనుడైనటువంటి భాస్కరుడు, దివాకరుడైనటువంటి సూర్యుడు ప్రసన్నమయ్యాడు. ప్రసన్నమవడమే కాకుండా మండుతున్నటువంటి అగ్ని వలె ప్రకాశిస్తున్నటువంటి శరీరంతో ప్రత్యక్షమయ్యేట ఆయన. ఆ ప్రత్యక్షమయ్యి ఆ dharmaraju తోటి ఈ విధంగా అంటున్నాడు. యతితే అభిలషితం కించిత్ తత్వం సర్వం అవాప్స్యసి అహమన్నం ప్రదాస్యామి సప్త పంచ చ తే సమాహ.
ఓ మహానుభావ ధర్మరాజా, నువ్వు భక్తితోటి ఏదైతే కోరుకున్నావో దాన్నంతటిని నువ్వు పొందగలవు. అది పరమాత్ముడిని ప్రత్యక్షం చేసుకుని కూడా ఆయన తన అతిథులుగా ఉన్నటువంటి బ్రాహ్మణులకి భోజనము పెట్టడానికి వీలైనట్టుగా నన్ను కృతార్థుణ్ణి చేయవయ్యా, అందువలన వాళ్ళకి అన్నం కూడా పెట్టలేనటువంటి స్థితిలో నేనుంటే అది మహా అపకీర్తి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ప్రార్థన చేశాడు. భగవంతుడు అని అదే కోరుకున్నాడు. అందుకని ఆ భగవంతుడు వెంటనే ప్రత్యక్షమయ్యి ఆయన వెంటనే ఆయనతోటి చెప్పాడు, ఓ ధర్మరాజా, నువ్వు కోరుకున్నటువంటి అంతటినీ కూడా నేను నేను నీకు ఇస్తున్నానయ్యా, నువ్వు తప్పనిసరిగా పొందగలవు. అంతేకాదు, ఎన్ని సప్త పంచచతే సమాహ, ఏడు ఐదు పన్నెండు సంవత్సరాల పాటు నీకు అన్నాన్ని నేను ఇస్తాను. అంటే నువ్వు ఎవరికైతే పెట్టదలుచుకుంటావో వాళ్ళందరికీ కూడా ఆహార పదార్థాలకి ఏ విధమైనటువంటి లోటు లేకుండా వాళ్ళకి నువ్వు ఆతిథ్యం ఇవ్వ ఇవ్వడానికి వీలుగా నేను నీకు ఇస్తాను అని అన్నాడు. గృహ్ణీష్వ పిఠరం తామ్రం మయా దత్తం నరాధిప యావద్ వత్స్యతి panchali పాత్రేణానేన సువ్రత ఫలమూలామిషం శాకం సంస్కృతం యన్మహానసే చతుర్విధం తదన్నాద్యం అక్షయ్యం తే భవిష్యతి. ఓ నరాధిప, నేను ఇస్తున్నటువంటి ఈ రాగి పాత్రను, ఈ తామ్ర పాత్రను నువ్వు స్వీకరించు. ఈ పాత్రతో మీ వంటింట్లో సంస్కరించబడినటువంటి ఫలమూల ఆమిష శాకాలు, అన్నము మొదలగు చతుర్విధ పదార్థాలు కూడా అక్షయాలుగా ఉంటాయి. ఎంతవరకు అంటే మీ panchali ద్రౌపది భోజనము చేయునంత వరకు. ద్రౌపది భోజనం చేసిన తర్వాత ఇంకందులో అక్షయ పాత్రలోంచి ఏమీ రావు. ద్రౌపది భోజనం చేయనంత వరకు కూడా ప్రతిరోజు కూడా అక్షయ పాత్రలో నీకు కావలసినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా వస్తూనే ఉంటాయి. ఎంతమందికైనా నువ్వు పెట్టచ్చయ్యా అన్నారు. అంటే గృహిణి అందరూ భోజనం చేసిన తర్వాత చెయ్యాలి, అతిథులకి పెట్టాలి, తర్వాత భర్తకి పెట్టాలి, పిల్లలకి పెట్టాలి. అందరికీ పెట్టిన తర్వాత ఆమె ఆఖరణ భోజనం చెయ్యాలని శాస్త్రం చెబుతోంది. అందువలన ఆమె భోజనం చేసింది అంటే ఇంకెవరికి పెట్టవలసినటువంటి ఆవశ్యకత లేదు అని అర్థం. అందువలన ఆమె భోజనం చేసే వరకు కూడా అక్షయాలుగా ఉంటాయ్యా అని చెప్పాడు. ఇతశ్చతుర్దశే వర్షే భూయో రాజ్యమవాప్ససి. అంతేకాదు, నీకు ఇంకో మాట కూడా చెప్తున్నాను నేను, ఇప్పటి నుండి పద్నాలుగో సంవత్సరంలో నువ్వు మళ్ళా రాజ్యాన్ని పొందుతావు అని కూడా సూర్య భగవానుడు ధర్మరాజుకి చెప్పాడు.
ఏవముక్త్వా తు భగవాన్ తత్రైవంతరధీయత. ఆయన ఆ dharmaraju కోరినటువంటి పని అయింది. ఆ సూర్య భగవానుడు వచ్చి చెప్పవలసిన మాట అయిపోయింది. అయిపోయిన వెంటనే ఆ సూర్య భగవానుడు అక్కడే అంతర్ధానమయ్యట. ఇమం స్తవం ప్రయతమనాహ సమాధినా పఠేతిహాన్యోపి వరం సమర్థయన్ తత్తస్య దద్యాచ్చ రవిర్మనీషితం తదాప్నుయాత్ యద్యపి తత్సుదుర్లభం. అందువలన ఎవరైనా కానీ మనోనిగ్రహంతో ఏకాగ్ర చిత్తంతో ఈ ధౌమ్యుడు ఏదైతే dharmaraju కు నూట ఎనిమిది నామములతోటి ఉపదేశించినటువంటి సూర్యస్తుతి అనేటువంటిది ఏదైతే ఉందో అది పఠిస్తే, ఆ సూర్యుడిని సూర్యస్తవాన్ని కనుక పఠిస్తే అతడికి దుర్లభమైనటువంటి వరాన్ని కూడా సూర్య భగవానుడు తప్పనిసరిగా ఇస్తాడు. యశ్చేదం ధారయే నిత్యం శృణుయాద్వాప్యభీక్షణ సహ పుత్రార్థీ లభతే పుత్రం ధనార్థీ లభతే ధనం విద్యార్థీ లభతే విద్యాం పురుషోప్యథవా స్త్రియః. అంతేకాదు, నిత్యము కూడా ఈ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో స్త్రీ పురుషులు ఎవరైనా సరే వాళ్ళు చక్కగా సూర్య భగవానుడిని మనస్సులో ధ్యానం చేసుకుని అనన్య చిత్తులై ఈ ధౌమ్యుడు ఉపదేశించినటువంటి ఏ సూర్య స్తవమైతే ఉందో నూట ఎనిమిది నామాలతో కూడినటువంటిది, ఆ స్తవాన్ని కనుక శ్రద్ధగా భక్తితో ఎవరైతే ప్రతిరోజు కనుక పూజిస్తూ ఉంటారో, ఆ స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు ఆ స్త్రీ పురుషులు అందరూ కూడా పఠించడమే కాదు, ఎవరైనా విన్నా కానీ పుత్రుణ్ణి కోరితే పుత్రుణ్ణి, పుత్రార్థి లభతే పుత్రం, పుత్రుణ్ణి కోరుతూ స్తూ ఆ స్తవ ఆ స్తోత్రం చేస్తే కనుక వాళ్ళు పుత్రుల్ని సంతానాన్ని పొందుతారు. ధనాన్ని కోరితే ధనాన్ని పొందుతారు, విద్యను కోరితే విద్యను పొందుతారు. ఉభే సంధ్యే పఠేన్ నిత్యం నారీ వా పురుషో యది ఆపదం ప్రాప్య ముచ్యేత బద్ధో ముచ్యేత బంధనాత్. అంతేకాకుండా స్త్రీ పురుషులు ఇద్దరు కూడా సాయం సంధ్యల్లో, అంటే సూర్యోదయ కాలంలో, సూర్య అస్తమయ కాలంలో, సూర్యోదయం చేసే సూర్యుడు ఉదయిస్తున్నటువంటి సమయంలో ఈ స్తోత్రాన్ని పఠించాలి. అట్లాగే సూర్యుడు అస్తమించే సమయంలో కూడా పఠించాలి. అలా ఎవరైతే సాయం ప్రాత సంధ్యలు రెంటి యందు కూడా దీన్ని నిత్యము పఠిస్తే ఆపదలో ఉన్నటువంటి వాడు ఆ ఆపద నుండి విముక్తుడవుతాడు, బంధనంలో ఉన్నటువంటి వాడు బంధం నుండి విముక్తిని పొందుతాడు. ఏతత్ బ్రహ్మా దదౌ పూర్వం శక్రాయ సుమహాత్మనే శక్రాచ్చ నారద ప్రాప్తః ధౌమ్యస్తు తదనంతరం ధౌమ్యాత్ yudhistara ప్రాప్య సర్వాన్ కామాన్ అవాప్తవాన్. ఈ స్తుతిని మొట్టమొదటిగా పూర్వకాలంలో బ్రహ్మ ఇంద్రుడికి ఉపదేశించాడయ్యా. ఆ ఇంద్రుడు నారదుడికి ఉపదేశించాడు. ఆ నారదుడు ధౌమ్యుడికి ఉపదేశించాడు. ఆ ధౌమ్యుడి వలన ఈనాడు యుధిష్ఠిరుడు ఉపదేశాన్ని పొందాడు. ఈ విషయాన్ని మనకు వ్యాస భగవానుడు భారతం ద్వారా సమస్త మానవాళికి కూడా వ్యాస భగవానుడు ఉపదేశించాడు. అందువలన ఈ సూర్యస్తవం ఏదైతే ఇప్పుడు ఈ మహాభారతంలో నిక్షిప్తమైనటువంటి నూట ఎనిమిది నామాలతో కూడినటువంటి ధౌమ్యుడు యుధిష్ఠిరుడికి ఉపదేశించినటువంటి ఏ సూర్యస్తుతి అయితే ఉన్నదో, దీన్ని ఎవరైతే క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా సూర్య భగవానుడిని ఆరాధిస్తూ కనుక స్తుతిస్తే వాళ్ళకి తిరుగులేదు, వాళ్ళు ఏం కోరుకుంటే అది తప్పనిసరిగా సిద్ధిస్తుంది అనడంలో సందేహం ఏం లేదు అనేటువంటి దానికి ధర్మరాజే మనకు నిదర్శనము. ఎందుకంటే ఆయన అలా ప్రార్థన చేశాడు, వెంటనే సూర్య భగవానుడే ప్రత్యక్షమయ్యాడు. ఆయనకి ప్రత్యక్షమై ఆయనకి వెంటనే అక్షయ పాత్రని ఇచ్చాడు. అందువలన దాన్ని ఆ ధౌమ్యుడు పొందాడు. ధౌమ్యు నుండి యుధిష్ఠిరుడు పొంది సర్వకామాలను కూడా పొందాడు. సంగ్రామే చ జయే నిత్యం విపులం చాపునుయాద్వసు ముచ్యతే సర్వపాపేభ్యః సూర్యలోకం సగచ్చతి. ఈ సూర్యస్తవాన్ని నిష్ఠగా ఆచరించినటువంటి వాడు యుద్ధంలో ఎల్లప్పుడూ విజయాన్ని పొందుతాడు. అందుకనే అంతటి శ్రీరామచంద్రుడు సాక్షాత్తుగా నారాయణుడి యొక్క అవతారమైనటువంటి శ్రీరామచంద్రుడే రావణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆదిత్య హృదయం అనేటువంటి పేరుతోటి ఆ సూర్యుడిని స్తుతించి రావణాసురుడి మీద విజయాన్ని పొందాడు. అందువలన ఎవరైనప్పటికీ కూడా ఎవరైతే ఈ సూర్యుణ్ణి స్తుతిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ యొక్క మనోరథాన్ని పొందుతారు అనడంలో ఏ విధమైన నిదర్శనం, ఏ విధమైన సందేహము లేదు. దానికి ప్రత్యక్ష నిదర్శనమే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పొందాడు. అట్లాగే ఇప్పుడు ఈ ద్వాపరంలో మనకు dharmaraju తప్పనిసరిగా ఆయన ఆ సూర్యుణ్ణి స్తుతించి ఆయన సూర్యుణ్ణి ప్రత్యక్షమయ్యి అతడికి ఆశించినటువంటి మనోరథాన్ని సిద్ధింపచేశాడు. అందువలన అని ఈ విధంగా చెప్తూ లబ్ధ్వా వరంతు కౌంతేయ జలాదుత్తీర్య ధర్మవిత్ జగ్రాహ పాదౌ ధౌమ్యస్య భ్రాతృశ్చ పరిషస్వజే. వెంటనే ఎప్పుడైతే ఆ సూర్య భగవానుడు వచ్చి ప్రత్యక్షమయ్యి ఈ వరాలను ఇచ్చాడో ఆ వరాన్ని పొందినటువంటి కౌంతేయుడైనటువంటి ఆ యుధిష్ఠిరుడు ఆ నీటి నుండి లేచినటువంటి వాడై ధర్మవేత్త అయినటువంటి వాడై వెంటనే ఇంతటి మహత్తరమైనటువంటి ఈ స్తోత్రాన్ని ఉపదేశించినటువంటి తన పురోహితుడైనటువంటి ధౌమ్యునికి పాదాలకి నమస్కారం చేసేట. చేసి ఆ తర్వాత తన యొక్క సోదరులందరినీ కూడా కౌగిలించుకున్నట్ట. ద్రౌపద్యా సహ సంగమ్య వంద్యమానస్తయా ప్రభు మహానసే తదానీం తు సాధయామాస పాండవః. ఆ యుధిష్ఠిరుడు ప్రేమతో ద్రౌపదిని కలుసుకున్నాడు. ఆమె అతనికి నమస్కారం చేసింది. ఆమెతో పాటు మహానసంలోకి వెళ్ళాడు. మహానసం అంటే వంటశాలలోకి వెళ్ళాడు. వెళ్ళి సంస్కృతం ప్రసవం యాతి స్వల్పమన్నం చతుర్విధం అక్షయ్యం వర్ధతే చాన్నం తేన భోజయతే ద్విజాన్. ఆ పాత్రలో కొద్దిగా వండినటువంటి చతుర్విధాలైనటువంటి భక్ష్యాలు కూడా అక్షయంగా వృద్ధి చెందాయి. అందులో వేశారు. వేసేటప్పటికి ఇంకా అందులోంచి తీసుకోవడమే, ఎంత కావాలంటే అంత వస్తుంది, మళ్ళీ ఆ పాత్ర నిండుతూనే ఉంది. అందువలన ఆ విధంగా అన్నీ కూడా అక్షయంగా వృద్ధి చెందుతున్నాయి. వాటితో dharmaraju ఆ బ్రాహ్మణులందరినీ వరుసగా కూర్చోబెట్టాడు. చక్కగా వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టాడు. భుక్తవత్సు చ విప్రేషు భోజయిత్వా అనుజానపి శేషం విఘస సంజ్ఞం తు పశ్చాద్భుంక్తే యుధిష్ఠిరః. ఆ బ్రాహ్మణులు భుజించిన తర్వాత తన సోదరులందరికీ కూడా భోజనం పెట్టాడు. ఆ తర్వాత మిగిలినటువంటి శేషాన్నాన్ని విఘసము అంటారు. అందరూ తినగా అతిథులకి అభ్యాగతులకి కావలసినటువంటి వాళ్ళకి అందరికీ భోజనం పెట్టగా మిగిలినటువంటి ఏ అన్నమైతే ఉందో దాన్ని విఘసము అంటారు. ఆ విఘసాన్ని యజమాని భుజించాలి. అందువలన ఆ విఘసం అనేటువంటి భుక్త శేషాన్ని yudhistara భుజించాడు. యుధిష్ఠిరం భోజయిత్వా శేషమస్నాతి పార్షతి ద్రౌపద్యాం భుజ్యమానాయాం తదన్నం క్షయమేతి చ ఏవం దివాకరాత్ ప్రాప్య దివాకర సమప్రభ కామాన్ మనోభిలషితాన్ బ్రాహ్మణేభ్యో అదదాత్ ప్రభు పురోహిత పురోగాశ్చ తిథి నక్షత్ర పర్వసు యజ్ఞయార్థాః ప్రవర్తంతే విధి మంత్ర ప్రమాణతః. ఆ yudhistara భోజనం చేసిన తర్వాత ద్రౌపది భుజిస్తుంది. ఆమె భుజించిన పిమ్మట ఆ పాత్రలోని అన్నమంతా కూడా అయిపోతుంది, ఇంకా వృద్ధి చెందదు. అంటే వరుసగా కావలసినటువంటి అతిథులకి, తర్వాత సోదరులకి పెట్టిన తర్వాత dharmaraju భుజించిన తర్వాత ద్రౌపది కూడా భుజించిన తర్వాత ఇంకా పాత్ర సంపూర్ణం అవుతుంది, దాంట్లోంచి ఇంక రాదు. మరలా మరొక పూట ఇంతవరకు అంతవరకు కూడా వృద్ధి చెందదు. అందువలన సూర్యునితో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు dharmaraju. అటువంటి dharmaraju సూర్యుని వల్ల ఈ విధంగా తన యొక్క మనోవాంఛలన్నీ పొందినటువంటి వాడై బ్రాహ్మణులకి ఇచ్చాడు. కావలసినటువంటి భోజన వ్యవస్థ అంతా కూడా ఏర్పాటు చేశాడు. ఆయా తిథి నక్షత్ర పర్వాల్లో చేయతగినటువంటి యజ్ఞ సంబంధ కర్మలన్నీ పురోహితులు ముందుండగా విధి మంత్ర ప్రమాణ సహితంగా అన్నీ కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే చక్కగా వాళ్ళందరూ కూడా నీ గురించి నీ యొక్క విజయం గురించి అని మేమందరము కూడా అనుష్ఠానాలు చేస్తామయ్యా, భగవత్ సంబంధమైనటువంటి కర్మలన్నీ కూడా ఆచరిస్తాము, అందువలన నీతోటే ఉంటాము అని ఆ బ్రాహ్మణులందరూ వచ్చారు. ఆ ధౌమ్యుడు, ఆ వాళ్ళ పురోహితుడైనటువంటి ధౌమ్యుడు కూడా అక్కడే ఉన్నాడు. అందువలన ఆయన యొక్క నాయకత్వంలో అక్కడ చక్కగా యజ్ఞ సంబంధమైనటువంటి కర్మలన్నీ కూడా పురోహితుల ముందరుండగా విధి మంత్ర ప్రమాణ సహితంగా జరుగుతున్నాయట. తతః కృత స్వస్త్యయనాః ధౌమ్యేన సహ పాండవాః ద్విజ సంఘై పరివృతాః ప్రేయుః కామ్యకం వనం. ఆ తర్వాత స్వస్తివాచనం పలికినటువంటి బ్రాహ్మణ సముదాయంతో ధౌమ్యుడితోటి పాండవులందరూ కూడా అక్కడి నుండి కామ్యక వనానికి బయలుదేరారని తెలియజేస్తూ ఆ స్వస్తి ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి అరణ్యపర్వణి కామ్యక వన ప్రవేశే తృతీయోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో అరణ్యపర్వం అనే ఉపపర్వంలో కామ్యక వన ప్రవేశం అనే మూడో అధ్యాయము పూర్తయింది.